హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మరి మా గిరిజన ప్రాంతంలో ఉండే ఓ పళ్ళు చెట్టు అండి. ఈ చెట్టు వచ్చేసి మరి చూడండి, అయితే మరి ఇప్పుడు నీటి కనిపించలేదు. కొద్ది కొద్ది పండ్లు అయితే మీద అయితే బాగా చాలా ఎక్కువ పండినాయి. ఎంత పండగ వచ్చింది కానీ మరి మనం కింద ఉన్నాం. చెట్టు చాలా అయితే పొడవు ఉంది చూడండి. పైన పైన కానీ చాలా చక్కగా అయితే మరి కాచి ఉన్నాయి. మీద అయితే ఎక్కువ గల్బల్లాగా కాసినాయి, అంటే పెద్ద పెద్ద గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. మేమైతే కింద ఉన్నాం కదా. చూడండి ఫ్రెండ్స్, అయితే మరి చెట్టు పై వచ్చి మేమైతే కట్కి చెట్టు అంటాము, లేదా అల్లి చెట్టు అంటారు. మరి రెండు పేర్లు మరి నాకైతే తెలిసింది. మరి మీకైతే ఏం పేరు అంటారో మరి మీరైతే నాకైతే కామెంట్ రూపం తెలియజేయండి. అలాగే వీడియో చూసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి మీకు నచ్చినట్లయితే. మొదలు కూడా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా చక్కగా ఉన్నాయి కానీ మరి నీటి కనిపించలేదు, ఎందుకంటే ఇప్పుడు చాలా టైం కూడా అయింది కదా, సాయంత్రం అయిపోయింది, అందుకని అవన్నీ ఉన్నాయి కానీ కనిపించలేదు కనిపించలేదు మరి కదా. చూడండి చెట్టు అయితే మళ్ళీ ఉంటుంది. ఇదైతే పళ్ళ చెట్టు. మరి ఇక్కడైతే ఒక రెండు కాయలు ఉన్నాయి, చూద్దాం, మీకైతే చూపిస్తాను. ఇవ్వండి, ఇవైతే అల్లి పండ్లు అంటాయి. ఇదో ఇలా ఉంటాయి పండ్లు అయితే. ఇది మరి తింటారు కూడా. మేము కూడా అప్పుడు చాలా తినేవారు అన్నమాట. ఎప్పుడు కూడా మరి తింటే హైలైట్ ఉంటుందిలే. ఇదైతే చాలా చక్కగా ఉంటుంది. రెండు ఇక్కడ కూడా ఉన్నాయి, ఇదా ఇక్కడ కూడా కనబడుతుంది కదా చూడండి ఫ్రెండ్స్. అయితే మరి ఈ చెట్టు అయితే ఇలా ఉంటుంది. ఈ పండ్లు అయితే చాలా వెరైటీగా ఉంటాయి. అది అక్కడ కూడా ఉన్నాయి. కింద అయితే చాలా ఎక్కువ ఉన్నాయి రాలిపోయిన కింద చూపించాలి ఫ్రెండ్స్. ఇవ్వండి, ఇవన్నీ చాలా చక్కగా రాలిపోయినాయి కానీ ఇవైతే అల్లి పండ్లు అంటారు. మా కాపు తోటల దగ్గర ఉన్నది చెట్టు అయితే. ఇదైతే చెట్టు మరి కాయలు ఉన్నాయి పండ్లు అయితే ఇక్కడ కూడా ఉన్నాయి. కానీ మనం అందరం పైన ఉన్నాయి, మనమైతే కింద ఉన్నాం కదా, అందలేమైతే. ఇదండి చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి.